ఆయన రాజకీయ అనుభవం కూడా అపారం ఎనభై మూడు నుంచి రాజకీయాల్లో ఉన్నారు ఏడు సార్లు ఎమ్మెల్యే అయ్యాడు అలాంటి వ్యక్తి మీద అటెంప్ట్ రేప్ కేసు పెట్టాడు అంటే ఏమన్నా నాకైతే అర్థం కావడం లేదు ఇప్పుడు ఆయన అదే బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ ఆయన ఇప్పుడు స్పీకర్ అదే మాదిరిగా ఈయన్ని చంపేయాలనుకున్న ఆయన డిప్యూటీ స్పీకర్ కెన్ ఇమాజిన్ అందుకే ప్రజల్లో ప్రతి ఒక్క విషయాన్ని వాచ్ చేస్తారు ప్రతి ఒక్క విషయాన్ని వాచ్ చేసి ఎప్పటికప్పుడు ఒక్కొక్కసారి బయట రాలేరేమో గాని అవకాశం వచ్చినప్పుడు మాత్రం సరైన నిర్ణయం తీసుకుంటారని చెప్పుడే మీకు తెలియజేస్తూ అహంకారంతో విర్రవిగిన వారికి కాల్చి వాత పెడతారంటారు చూడండి అదే సరిగా జరిగింది ఆ రోజు మాట్లాడినప్పుడు నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటే నాట్ వన్ సెవెంటీ ఫైవ్ కాదు నీకు ఇచ్చేది అని చెప్పి పదకొండు సీట్లు గెలిపించారు ఇంకొక పక్క ఇదే సీట్లో నేను చూశాను మీ ప్రతిపక్ష స్థానాన్ని తీయేస్తామని చెప్పి హోదా తీసేస్తామని మాట్లాడారు ఇప్పుడు ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేని పరిస్థితి ఇవ్వని పరిస్థితికి వచ్చారు ఇంకొక పక్కన మనం గుర్తు గుర్తుపెట్టుకోవాల్సింది ఇవన్నీ కూడా అహంకారం అలాంటి అహంకారంతో ముందుకు పోతే ఇదే అవుతుంది నా చరిత్రలో రెండుసార్లే ప్రతిపక్ష హోదా అనేది నాయకులు ఇచ్చేది కాదు ఇచ్చేది అంటే ప్రజలు వేసినప్పుడు టెన్ పర్సెంట్ సీట్లు గెలిస్తే ఆ గెలిచిన పార్టీకి ప్రతిపక్ష హోదా వస్తుంది లేకపోతే మెజారిటీ మనం గెలిస్తే మనం ఇక్కడ అసెంబ్లీకి వస్తాం మెజారిటీ ఉంటే గవర్నమెంట్ ఫామ్ చేస్తాం అట్లా కాకుండా ప్రతిపక్ష హోదా కావాలి ఇవ్వకపోతే నేను అసెంబ్లీకి రానని డిమాండ్ చేసే నాయకుడు నా చరిత్రలో ఎప్పుడు చూడలేదు నలభై ఐదు స్వతంత్ర భారతదేశంలో ఎవరు అడుగుండరు అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వం ఆలోచనా విధానం డిమాండ్ చేయడం డిక్టేట్ చేయడం శాసించడం ఇవన్నీ కూడా ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా ఉండవు అలాంటి జరిగే పరిస్థితి వచ్చింది ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యాన్ని గెలిపి మనం గౌరవించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అయితే ఏమైనా ప్రజలు ఒక చైతన్యంతో బాధ్యత ఓటేసి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు ఇది ప్రజాప్రభుత్వం ప్రజలకు జవాబుదారీగా ఉండే ప్రభుత్వం ప్రజలు మనకిచ్చింది అధికారం అది కూడా ఒక బాధ్యత అందుకే తొలి రోజు నుంచి సంక్షేమం అభివృద్ధి సుపరిపాలన కోసం మనం నిర్ణయాలు తీసుకుంటున్నాం నూట యాభై రోజుల్లోనే అనేక సమక్షేమ కార్యక్రమాలని అనేక పాలసీని తీసుకొచ్చాం ఈరోజు రాష్ట్రంలో ఫ్రీగా నేను అనుకుంటున్నాను ఐదు సంవత్సరాల్లో ఇంత స్వేచ్ఛగా అసెంబ్లీ జరిగింది పంతొమ్మిది ఇరవై నాలుగు రోజు కూడా లేదు ఇప్పుడు ఎవరైనా సరే ప్రతిపక్షం ఉన్నా ఇదే మారిగా ప్రవర్తిస్తాం అయితే సాంప్రదాయాలు లేకుంటే మనకు వచ్చినటువంటి దీని ప్రకారం రూల్స్ రెగ్యులేషన్స్ పాటిస్తే సుజావుగా అసెంబ్లీ జరిగే అవకాశం వస్తుంది అదే మరి ఇంకొక పక్కన మనందరి బాధ్యత విధ్వంసమైన రాష్ట్రాన్ని మళ్ళీ నిలబెట్టడానికి మనం నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అలాంటి నిర్ణయాలకు ఈ సభ ఒక వేదిక ఇంకొక పక్క ఒక పబ్లిక్ పాలసీ చరిత్రను మారుస్తుంది ప్రజా ప్రజలకు మనం ఇచ్చే విధానాలన్నీ ఇక్కడనే చర్చిస్తున్నాం అవన్నీ రూపకల్పన చేస్తున్నాం ఆ రూపకల్పన చేసి అవి అమలు చేస్తే ఒక చరిత్రని తిరగరాసే అవకాశం ఉంటుంది ఈ యొక్క ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది శాసనసభ అలాంటి చరిత్ర తిరగరాయడానికి స్వర్ణ ఆంధ్రప్రదేశ్ చరిత్రని ప్రారంభించడానికి ఈ సభ ఎంతో దోహదం చేస్తుంది అలాంటి సభలో అధ్యక్షులుగా చింతకాలైనపత్రి గారు డిప్యూటీ స్పీకర్గా మీరు ఉండడం మాకెంతో గౌరవం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నా అయితే దిశ నాకు ఒకటి అనిపిస్తుంది మిమ్మల్ని నాడు రాష్ట్రానికి రానియని వాళ్ళు నేడు మీ ముందుకు మీ ముందు సభలేకి రాలేని కూర్చోలేని పరిస్థితి వచ్చింది మిమ్మల్ని నాడు రాష్ట్రానికి రాని రాని అని వాళ్ళు నేడు మీ ముందు సభలోకి రాలేని కూర్చోలేని పరిస్థితి వచ్చింది ఇది దేవుడు స్క్రిప్టే దట్ ఈస్ ది బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ దట్ ఈస్ ది మెరాకల్ ఆ రోజు ఒక్క క్షణం భగవంతుడు చిన్న చూపు చూసుంటే తిరుమలారిని ఇక్కడ చూసేవాళ్ళం కాదు కానీ భగవంతుడు డెస్టినీ గట్టిగా ఉన్నప్పుడు ఏది జరగదు కానీ అదే సమయంలో ధైర్యంగా నిలబెడ్డాడు కాబట్టి ధైర్యంతో ముందుకు పోయాడు కాబట్టి మళ్ళీ ఇక్కడ రాగలిగాడు ఏ మాత్రం కొద్దిగా కూడా భయపడుంటే ై రఘురామకృష్ణ రఘురామకృష్ణరాజు గారు చంపేసేది ఆ ధైర్యానికి ధైర్య సాహసాలకు మారు పేరైనటువంటి రఘురామకృష్ణరాజు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ అలాంటి వాళ్ళు మనందరూ కూడా మీ అందరు కూడా చాలామంది యంగ్స్టర్స్కి ఆదర్శం కావాల్సిన అవసరం ఉంది అది కూడా మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సి కోరుతూ డిప్యూటీ స్పీకర్ గారు మీరు ఆ పదవికి వన్నీ తెస్తారని మన శాసనసభను ఒక సము సమున్నతమైన సభగా నిర్వహిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మనస్ఫూర్తిగా మీకు అభినందన తెలియజేసుకుంటూ మీ సాహసాన్ని గురించి ధైర్యాల గురించి రాజీ పడాల్సిన అవసరం లేదు అదే సమయంలో మళ్ళీ ఒక వస్తున్న ఆ కుర్చీ ఔన్నత్యాన్ని పెంచే విధంగా సభని ముందుకు తీసేపోయే విధంగా మీరు అన్ని విధాలుగా ప్రవర్తించాల్సినగా ప్రయత్నం చేయాల్సిందిగా కోరుకుంటూ భగవంతుడు ఆ శక్తిని మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మీ ద్వారా భవిష్యత్తులో కూడా ఈ రాష్ట్రానికి అనేకం మంచి కార్యక్రమాలు జరగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ స్పీకర్ ఎన్నికైన శ్రీ కనుమూరి రఘురామకృష్ణరాజు గారికి మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి గౌరవ శాసనసభ్యులకు మంత్రివర్గ సభ్యులకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం గత ఐదు సంవత్సరాల కాలంలో కానీ నా పొలిటికల్ అబ్జర్వేషన్ కానీ నేను పాలిటిక్స్ రావడానికి రీజన్ కానీ ఏడు దశాబ్దాలుగా మన చరిత్ర చదువుకున్న రైట్ మన ఫ్రీడమ్ ఇండిపెండెన్స్ మూమెంట్ నుంచి చిన్నప్పుడు స్కూల్లో చరిత్ర చదువుకున్నా కానీ చాలా గొప్ప గొప్ప మహానుభావులు ప్రాణత్యాగాలు చేసి పోరాటాలు చేసి ఈ దేశాన్ని నిర్మించారు వ్యవస్థలు నిర్మించారు ఎక్కడా కూడా టు డిట క్రిమినల్స్ ఇంటూ పాలిటిక్స్ దేశమంతా పనిచేస్తుంది క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్ ఉండకూడదు